మీరు ఇంటికి వచ్చినప్పుడు ఈ నెల లోపల ఈ ఇంటి వారసుడని నిరూపించుకుంటానని మాట ఇచ్చారు, కానీ ఆ మాట కాస్త ముందుకు సాగుతూనే ఉంది. మీరు మాత్రం నిరూపించుకునడానికి ఆలోచించడం లేదని కౌశికి అంటూ ఉంటుంది. అప్పుడు కేదార్ జగదాత్రి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. మీకు బాగా తెలుసు నేను వజ్రపాటి వంశానికి ఎంత గౌరవిస్తానో మీకు బాగా తెలుసు. అగ్రిమెంటు ఇక ఫినిష్ కావడానికి ఇక 3 నెలల టైం ఉంది. ఈ 3 నెలల లోపు మీరు ఎలాగైనా సాక్ష్యాలు తీసుకొని వచ్చి ఇక ఇంటి వజ్రపాటి వారసుడని నిరూపించిన తర్వాత ఎవరు అన్నా కాదనుకున్నా ఇంటి వారసుడని నేనే సాదర్వకంగా ఇంటి వారసుడు కేదారని ఆహ్వానిస్తే గౌరవిస్తాను, ఎవ్వరి మాట కూడా లెక్క చేయనని కౌశికి మాట ఇస్తుంది. ఎలాగైనా సరే జగదాత్రి, ఈ 3 నెలల గడువులలో నువ్వు ఖచ్చితంగా ఈ ఇంటి వారసుడు కేదారని నిరూపిస్తేనే మీకు ఇంట్లో స్థానం ఉంటుంది. ఆ తర్వాత నేను మాత్రం ఏం చేయలేనని కౌశికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుధాకర్ కూడా చాలా బాధతో వెళ్తారు. ఈలోపు బూచి అంటాడు, వదిన చెప్పింది నిజమే కేదార్, ఎలాగైనా ఇంటి వారసుడని మీరు నిరూపించుకుంటారో ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని ఆలోచిస్తారో మీ చేతిలో ఉంది. ఎందుకంటే ఎవ్వరికి అన్యాయం చేయరు. మీకు ఎంత బాధ భరించినా సరే ఇంకొక అవతల వ్యక్తిని బాధపడేలా చేయరు. అలాంటి వ్యక్తిత్వం వాళ్ళు మీకు ఆ దేవుడు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చేయడు. దేవుడు ఏదో ఒక రూపంలో మీకు దారి చూపిస్తాడు. ఖచ్చితంగా మీరు ఈ ఇంటి వారసులని నిజాన్ని నిరూపించుకుంటారని చెప్పేసి ఇక బూచి అక్కడి నుంచెలని వెళ్ళిపోతాడు. ఈలోపు కేదార్ మాత్రం చాలా బాధతో ఆలోచిస్తుండగా దాత్రి అంటుంది, ఎలాగైనా సరే ఈ ఇంటి వారసుడని నిన్ను ఖచ్చితంగా నిరూపించేదాకా నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టను. ఖచ్చితంగా మళ్ళీ సూరిమామను మనం కలిస్తేనే నిజాలు బయటపడతాయి. లేకుంటే అతిథిపురంలో వెళ్ళిన తర్వాత అక్కడ ఆ ఇంటికి ఉన్న అసలు మామయ్యకు ఎలా పరిచయం అయ్యేదో ఇదంతా మనం ఖచ్చితంగా తెలుసుకుంటేనే నిజం బయటపడుతుందని చెప్పేసి దాత్రి అంటుంది. ఇక వెంటనే అతిథిపురంలోకి వెళ్దామని చెప్పేసి జగదాత్రి కేదార్ అలా అనుకొని బయలుదేరాలని చెప్పేసి అనుకుంటారు. ఇక మరోవైపు వైజయంతి, నిషి, యువరాజ్ ఎలాగైనా వీళ్ళు సాక్ష్యాలు ఇక బయట పెట్టి ఇంటి వారసులని నిరూపించుకున్న తర్వాత అప్పుడు మనది పరిస్థితి ఏంటి అత్తయ్య అని నిషి వైజయంతిని నిలదీస్తుండగా, అలా ఎలా ఊకుంటా మమ్మీ, అయినా వాడు సాక్ష్యాలు ఎలా తీసుకొస్తావనుకుంటున్నావే ఏంది? లేదు, ఎందుకంటే వాళ్ళు అంత సామర్థ్యులు. ఆ జగదాత్రి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి దాన్ని చూస్తుంటే పోలీసు బుద్ధి పోనిచ్చుకున్నది కాదనిపిస్తుంది.
దాని బుద్ధి ప్రకారంగా ఎలాగైనా ఈ ఇంటి వారసుని కేదార్ అని నిరూపించదాకా అది వదిలిపెట్టదు. ఇప్పుడే చూశారు కదా, కౌశికి వదిన కాస్తాలో అసలు 14 సంవత్సరాల జైలు శిక్ష వెళ్లాల్సిన తనని ఏకంగా ఎలా చేసిందో. అంత మేధావురాలు. అలాంటి దాన్ని మనం తక్కువ అంచనేసి మనం ఆలోచించకుండా ఎలాగైనా ఈ మధ్యలో మనం ఏదో ఒక ప్లాన్ చేయాలి అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు వెంటనే యువరాజ్ ఆలోచిస్తుండగా, ఏంటి యువరాజ్, నేను ఎంతసేపు మాట్లాడుతున్నా, నువ్వేం అసలు సైలెంట్గా ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు, అసలు వాడికి ఆస్తి రాకుండా చేస్తే సరిపోతుంది కదా, ఏం మాట్లాడుతున్నావు? ఏం లేదు, అక్క గదిలో పెదనాన్న రాసిన వీలునామా ప్రకారంగా సగం ఆస్తి వీడి పేరు మీద ఉంది కదా, అసలు ఆ వీలునామానే శాశ్వతంగా లేకుండా చేస్తే అప్పుడు అక్క ఒకవేళ వీళ్ళు ఈ ఇంటికి వారసులని నిరూపించుకున్నా కూడా అసలు వీలునామా ప్రకారంగా వీళ్ళు ఈ ఇంటి వారసులని కూడా చెప్పలేని సిచ్యువేషన్లో ఉంటుంది కదా. ఎందుకంటే వీలునామా ప్రకారం అక్క ఈ ఇంటికి కేదార్ వారసులని చెప్పేసి అంటుంది. కానీ ఆ వీలునామా లేకుండా చేస్తే? అవును యువరాజ్, నువ్వు చెప్పింది చాలా కరెక్ట్. అసలు ఆ వీలునామానే మాయం చేస్తే హ్యాపీగా మనం టెన్షన్ లేకుండా ఉండొచ్చు. అప్పుడు ఆ జగదాత్రి ఎన్ని నానా తంటాలు పడ్డా కూడా ఇక ఇంటికి వారసుడు కేదార్ని నిరూపించలేకపోతుంది. వెంటనే ఆ వీలునామా ఎలా మాయం చేయాలో అది ఆలోచించు. ఇక ఇప్పుడు మాత్రం ఆ వీలునామా మనం మాయం చేస్తే ఖచ్చితంగా మన మీద నింద వస్తుంది. ఏదో ఒక ప్లాన్ చేయాలని చెప్పేసి యువరాజ్ వెంటనే రౌడీలకు ఫోన్ చేసి బయట కలుస్తాడు. నమస్తే బాస్. ఏం లేదు, ఒక చిన్న పని పడింది. చెప్పండి బాస్. మా అక్క గదిలో ఒక వీలునామా, మా పెదనాన్న 20 ఏళ్ళ క్రితం రాసిన వీలునామా ఉంటుంది. ఆ వీలునామా నువ్వు మాయం చేసి ఖచ్చితంగా తీసుకొచ్చి నా చేతికి ఇయ్యాలి. కాకపోతే ఎవ్వరి కంట పడితే చాలా ప్రమాదం. ఎట్టి పరిస్థితిలో ఎవ్వరి కంట పడకుండా వీలునామా తీసుకొచ్చి నా చేతికి ఇవ్వాలి. సరే అన్నా, ఈ రాత్రికే ప్లాన్ చేసి ఆ వీలునామా నీ చేతిలో ఉంటుందన్నా. ఇక రౌడీ చెప్తారు. ఈలోపు చీకటి పడిపోతుంది. అందరూ హాల్లో కూర్చుంటారు. ఇక వైజయంతి నిషి యువరాజ్ మాత్రం పైన ఆలోచిస్తూ, అరే మన ప్లాను అమలు చేయవలసిన టైం వచ్చిందిరా అని అనుకుంటూ ఉంటారు. ఆ ప్లాన్ ఏంటంటే ఇప్పుడు ఎలాగైనా ఇక వీలునామా తీసుకోవాలంటే ఇక్కడి నుంచి జగదాత్రిని కేదార్ని తప్పించి ఇక కౌశికిని సుధాకర్ని ఎలాగైనా వాళ్లకు మత్తు గోళీలు వేసి పడుకోబెడితేనే కదా ఆ రౌడీ వచ్చి వీలునామా ప్రకారం ఇక వీలునామా యువరాజ్ చేతిలో పడుతుంది.
అందుకని చెప్పేసి ఇక ముగ్గురు కలిసి ప్లాన్ చేస్తారు. ఈలోపు హాల్లో కూర్చొని సుధాకర్ టాబ్లెట్ వేసుకుంటూ ఉంటాడు. అలా వేసుకుంటుండగా ఈలోపు వైజయంతి, ఇక ఈ టాబ్లెట్ కూడా వేసుకోవాలి కదబ్బో, మర్చిపోయావా ఏంది అని వేరే గోళీతో పాటుగా స్లీపింగ్ టాబ్లెట్ వేస్తుంది. వెంటనే స్లీపింగ్ టాబ్లెట్ వేసుకోగానే సుధాకర్కి కాస్త మైకం కమ్మినట్టుగా నిద్ర వస్తూ ఉంటుంది. నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటానని చెప్పేసి సుధాకర్ వెంటనే తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక వైజయంతి నిషికి సైగ చేస్తుంది. అయ్యయ్యో మర్చిపోయిండానే అని విధంగా అంటుండగా, అయ్యో అత్తయ్య గారు ఏం మర్చిపోయారు? ఏం లేదమ్మీ, మీ మామయ్య గారి హినియలరు మర్చిపోయిండాను, అది అయిపోయిండది, అప్పుడు వాడికి చెప్తా అనుకున్నా మర్చిపోయిండా, ఇప్పుడు చీకటి పడిపోయింది, ఎట్లా తేవాలే, అసలే రాత్రిపూట మళ్ళీ మోసొత్తే అని అంటుండగా, సరత్తయ్య గారు నేను వెళ్ళి తీసుకొస్తానులే అని నిషి అంటుంది. ఈలోపు వెంటనే ఇక కేదార్ హాల్లోకి వచ్చి, వద్దు నిషి నేను వెళ్ళి తీసుకొస్తానులే అని చెప్పేసి కేదార్ అంటాడు. నేను వెళ్ళి తీసుకొస్తానులే పిన్ని అని చెప్పేసి కేదార్ వెళ్తుండగా, కేదార్ చీకటి చాలా అయింది కదా, నువ్వు ఒక్కనివి ఏం వెళ్తాం, నేను కూడా వస్తానులే అని చెప్పేసి ఈలోపు జగదాత్రిని కేదార్ని కావాలని చెప్పేసి వైజయంతి బయటికి పంపిస్తుంది. అనుకున్న ప్రకారం యువరాజ్ రౌడీ కాల్ చేసి ఇంటికి పంపిస్తాడు. ఇక కౌశిక్ కూడా ఇక స్లీపింగ్ టాబ్లెట్ పాలలో కల్పించిన తర్వాత తను పాలు తాగి పడుకుంటుంది. ఇక నువ్వు ఎలా వాడికి ఆస్తి రాసిస్తావో నేను చూస్తానక్క అని చెప్పేసి యువరాజ్ డ్రింక్ చేస్తూ ఉండగా ఈలోపు రౌడీ ఇంట్లోకి వస్తాడు. కేదార్ జగదాత్రి మాత్రం మెడికల్ షాప్కి వెళ్తూ ఉంటారు. మత్తుగా జగదాత్రి ఒక్కసారి బైక్ ఆపు అంటుంది. ఏమైంది దాత్రి? ఏం లేదు, ఇన్హేలర్ అయిపోయిందని చెప్పేసి సడన్గా అత్తయ్య చెప్పిందంటే నాకెందుకో ఏదో జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఆ పిన్ని అలా హఠాత్తుగా చెప్పడం ఏంటి అంటే నాన్న దగ్గర లేదు కదా అలా అని చెప్పేసింది. లేదు కేదార్, నాకెందుకు ఏదో జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది, ఫస్ట్ మనం ఇంటికి వెళ్దాం పదా. అది కాదాత్రి, చెప్పేది విను అని కోపంగా అంటూ రౌడీ ఇంట్లోకి రానే వస్తాడు. ఇక అనుకున్నట్టుగా దాత్రి అనుమానం ప్రకారం రౌడీ ఇంట్లోకి వచ్చిన తర్వాత కేదార్ దాత్రి రిటర్న్ అవుతారు. ఇక వీలునామా దగ్గరికి అలా కౌశిక్ రూమ్లోకి వెళ్తాడు. దాత్రి వెంటనే రూమ్లోకి వస్తుంది. వైజయంతి నిషి మాత్రం తన రూమ్లో ఏం తెలియనట్టు పడుకుంటారు. మరి జగదాత్రి కంట రౌడీ పడ్డ తర్వాత నిజం బయటపడుతుందా అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా లైక్ మర్చిపోతున్నారు, లైక్ కొట్టండి. Thank for gain.